Hi, hello, welcome welcome Lucky collections. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి సరికొత్త కలెక్షన్స్తో వచ్చేసామండి. సరికొత్త కలెక్షన్స్ చూడండి. టిష్యూ పైన లతల డిజైన్ అండి. ఫుల్ జాల్ వీవింగ్. ఎంత ఎంత బాగుందో, మందం ఉండదండి క్లాత్ కూడా. చూడండి, నా ఫింగర్స్ కనిపిస్తున్న హ్యాండ్ ఇలానే ఉంటుందండి శారీ మొత్తం. అంత బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్, చాలా బాగున్నాయి. అలాగే పైతానీ బార్డర్, పైతానీ మీనాకారి శారీ మొత్తం అంబారీస్ ఏనుగలండి. మంచి కలంకారీ శారీ, చాలా బాగున్నాయండి. ఇది క్రీమ్ కలర్కి పింక్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అండి. And green and sky blue, every time all time full trending collection అది కలర్. అండ్ మంచి మ్యాంగో ఎల్లోకి పింక్ అండ్ ఎంత బాగుంటుందో ఈ చీర అయితే. ఫుల్ జాల్ వీవింగ్తో శారీస్, టిష్యూ బేస్ మీద వీవింగ్ శారీస్ అండి. చాలా బాగున్నాయండి. అలాగే వెయిట్ కూడా పెద్దగా ఏమి ఉండవండి. ఒక జస్ట్ ఒక ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటాయండి. అంత బాగుండే శారీస్. రిచ్ పళ్ళు, మీనాకారి పళ్ళు ఉంటుందండి దీనికైతే. చాలా బాగుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి రాయల్ బ్లూకి రమా గ్రీన్, పీకాక్ బ్లూ అండి కాంబినేషన్లో. ఈ కలర్ కాంబినేషన్ రావడం కూడా తక్కువే అసలు. చాలా బాగుందండి శారీ అయితే. ఫుల్ రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. And this one is blouse. చాలా బాగుందండి శారీ కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మనం పెట్టే కాస్ట్ ఓన్లీ జస్ట్ ఒక బార్డర్ కోసం పెట్టచ్చండి, అంత బాగుండే. ఇట్లాంటి పైతాని బార్డర్స్ వచ్చిన శారీస్ వేలకు వేలు ఉన్నాయండి బయట అయితే. బట్ మనకు వచ్చేది బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కాబట్టి అంత రిచ్ లుక్తో ఉండే శారీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చాలా బాగా ఉంటాయండి. తక్కువ కాస్ట్లోనే రెండు వేలు మూడు వేలు ఉండే రేంజ్ గల పట్టు చీర ఉన్నట్టుగా ఉంటాయండి. వెయిట్లెస్ మనకి శారీ క్లాత్ ఎలా ఉంటుందన్న ఫుల్ ఫాలింగ్ అండి. చాలా ఎంత బాగుందో చూడండి ఫాలింగ్ కూడా. నా హ్యాండ్ కనిపిస్తుందా మీకు? ఇలా ఉంటుందండి జరీ వీవింగ్ మొత్తం అంతా చూడండి. చాలా బాగుందండి శారీ కూడా. ఇది సెట్ మొత్తం అయిపోయిందండి. జస్ట్ సింగిల్ పీస్ ఉంటే నేను పెట్టేశాను. సింగిల్ పీస్ కాబట్టి ఒక ఒక కాస్ట్కి ఇచ్చేద్దాం అనే ఫీల్ అనే ఒక ఉద్దేశంతో పెట్టేశామండి. ఇంత మంచి కాంబినేషన్ దొరకడం కూడా కొంచెం కష్టమే అండి. అలాగే ఇంకా ఇవి క్రీమ్ కలర్కి మంచి బార్డర్ చూడండి. బార్డర్ ఫినిషింగ్ కూడా సూపర్ ఉందండి. ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది చూడండి దగ్గరకి ఎంత బాగుందో. చాలా బా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. నేను ఒక హ్యాండ్తో పట్టుకొని ఒక హ్యాండ్తో శారీ మీకు చూపిస్తున్నానండి. ఎలా ఉన్నాయో మీకు తెలియాలి కదా. కొత్తగా పెట్టి తీసుకోండి అన్నా కానీ సరిపోదు కదండి. సో మీకు కూడా క్వాలిటీ దాన్ని ఎలా ఉంది అనేది తెలియాలి. చూడండి రిచ్ పళ్ళు పింక్తో అండ్ బ్లౌజ్ కూడా బ్రోకెట్తో వస్తుందండి. మందం కూడా ఉండవండి శారీస్ అయితే దాదాపు. ఎందుకంటే నాకు కొంచెం నాకు ఇష్టం ఉండదు మందం శారీస్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అవి తెప్పియడం కూడా మాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఎవరు మందం గల చీరలు కట్టట్లేదు, వెయిట్లెస్ వెయిట్లెస్ అడుగుతున్నారు. సో అదే వెయిట్లెస్లోనే ఇంత మంచి కలెక్షన్ అండి. టిష్యూ టిష్యూ మీద లతల డిజైన్ అండి. ఫుల్ జాల్ వీవింగ్ బెనారస్ శారీస్వి. బ్లూ చాలా బాగుంది. Blue blue wow. Mobile క్యాప్చరింగ్కి సరిగా ఉండట్లేదు కానీ నాది లో క్వాలిటీ మొబైల్ కాబట్టి, బట్ శారీ అయితే ఆసమ్ అండి. ఇది పళ్ళు. పళ్ళు మీకు దగ్గర ఇలా చూపిస్తే డిజైన్ అర్థమవుతుంది చూడండి. ఇదంతా పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇలా వచ్చేస్తుందండి. ఫుల్ స్టార్టింగ్ నుంచి వీవింగ్ ఉంటుందండి. మళ్ళీ కొంచెం గ్యాప్ అట్లా వస్తుందని మీరు ఫీల్ అవ్వ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ నుంచి కూడా నేను ఇందాక చెప్పా కదండి, స్టార్టింగ్ నుంచి ఉంటుంది వీవింగ్ అనేసి. చూడండి, ఇక్కడ వరకు బ్లౌజ్ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఉంటుంది. చూడండి, వీవింగ్ కూడా మొత్తం అంతా ఎంత బాగా గ్రాండ్గా, జస్ట్ కొద్దిగా కూడా స్పేసెస్ లేకుండా చాలా బాగుంటాయండి శారీస్. చాలా బాగుంటాయండి శారీస్. మీకు నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే ఇవన్నీ చెప్తున్నాను, ఇంత మంచి శారీస్కి ప్రైస్ చెప్పలే కదండి. ప్రైస్ ఏం పెద్దగా ఏం లేదండి, just eight fifty free shipping అండి. ఎనిమిది యాభై ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇంత మంచి కలెక్షన్ మనకు వస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా చా థౌజండ్ పైనే ఉంటాయి ఎక్కడైనా కూడా, దాదాపు ఫిఫ్టీన్ అలా ఉంటాయి. మనకు అంత అవసరం లేదండి, జస్ట్ మార్జిన్స్తోనే మనం బిజినెస్కి స్టార్టప్లో ఉన్నాం. సో దీన్ని కంటిన్యూస్గా ఇలాగే రన్ చేయాలనే ఉద్దేశంతోనే మనం ఇది అండి. Thank you అండి. Thank you. Please subscribe. Thank you.